Hi friends, welcome to my channel. ఈరోజు నేను లక్షవారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చిన్న చిన్న bits four minutes long blogs తీశాను. అదే వరలక్ష్మి పూజ రోజు ముందు రోజు వీడియో ఇది. అలాగే ఇప్పుడు ఆ వీడియో అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే మా ఇంటి దగ్గర ఉండే మొక్కలన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. మొక్కలు ఎందుకు చూపిస్తున్నానంటే పువ్వులు ఉన్నాయి, పువ్వులు ఉండి పువ్వులు చూ మొక్కలు చూస్తే నిండుగా చూడాలనిపిస్తుంది. అలాగే మా ఇంటి దగ్గర పచ్చిమిరపకాయ చెట్టు ఉంది, ఆ చెట్టు కూడా చూపిస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కా చూపించాను. ఈ పువ్వుల చెట్లు నింపుగా నిండుగా ఉన్నాయని అన్నీ చూపిస్తున్నాను చూడండి. అలాగే దగ్గరికి జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. అలాగే మా దగ్గర ఏ మొక్కలు ఉన్నాయన్నీ చూపిస్తున్నాను. అలాగే ఈ మొక్కలన్నీ చూపించడం అయిపోయిన తర్వాత పువ్వులు తెంపుకొని పువ్వులు తెంపేసి ఆ పువ్వులు మాల కట్టుకొని ఇవన్నీ చేసుకున్నాను. అవన్నీ చేసుకునేటప్పుడు అలాగే నేను వరలక్ష్మి పూజకి ఏమేమి కావాలి అలా చిన్న చిన్నవి కొంచెం పైన దేవుడి సామాన్లు తీసుకోవడం అవి తీసినవి మీకు ఈ వీడియోలో వస్తాయి. కాకపోతే నేను ముందుగానే చూపి చెప్తున్నాను. ఇంకా నేనేం చేస్తున్నానంటే ఇంకా పువ్వులే తెంపుతున్నాను. ఇవన్నీ పువ్వులు తెంపేసిన తర్వాత అలాగే ఇక పువ్వులు కట్టుకోవడానికి కూడా చా కాగడాలు ఉన్నాయి. ఆ కాగడ పువ్వులు కూడా తెంపేశాను చూడండి. ఇవన్నీ తెంపేసుకున్నాక చేతిమాల కడుతున్నాను. ఆ మాల కూడా మీకు కట్టినప్పుడు చిన్న బిట్ వీడియో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇవన్నీ చూసి ఇవన్నీ కట్టేసిన తర్వాత కట్టిన తర్వాత కూడా మీకు మాల అనేది ఎంతవరకు వచ్చింది అనేది చూపిస్తున్నాను చూడండి. ఇంకా చూ ఇంకా కడుతున్నాను. ఇప్పుడైతే మటుకు అది కట్టడం అయిపోయాక చూపిస్తున్నాను మీకోసం చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి చూడండి. అలాగే ఆఫ్టర్నూన్ లెవెన్ థర్టీకి లెవెన్ ఓ క్లాక్ అయ్యేటప్పుడు కొంచెం రైస్ పెట్టుకొని అలాగే బరబాటి ఫ్రై చేసుకున్నాం. అలాగే రసం కూడా పెట్టుకున్నాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత దేవుడి సామాను అనేది పైనుంచి కింద తీసుకున్న తర్వాత మీకు చూపించాను చూడండి. అలాగే మేము బట్టలు వాష్ చేసిన తర్వాత లోపల తీసుకొచ్చి మడత పెట్టుకున్నాను, అవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. అలాగే దేవుడి సామాన్లు అనేది నేను ముందుగానే ఇందాక చూపించాను కదా, అవన్నీ చూపించినవన్నీ కూడా ఇప్పుడు తోమేసి పొడిగుడ్డతో తుడిసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా చూ ఇలా చేస్తే దే ఇతర సామాన్లు ఎక్కడా కూడా డాగులు ఉండవు. అలాగే నేను రైతు బజార్కి వెళ్ళి మనం నాకు ఏవి కావాలనేవి తెచ్చుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మార్నింగ్ నుంచి మీతో మాట్లాడదాం అంటేనే అస్సలు అవ్వలేదు. ఎందుకంటే ఈరోజు ముందు వరలక్ష్మి పూజ రోజు ముందు రోజు నేను చేస్తున్నాను ఈ వీడియో, వరలక్ష్మి పూజ ముందు రోజు. అలాగే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బ్లాగ్ తీసాను. ఒక త్రీ మినిట్స్ వరకు ఉంటుంది చూడండి friends. Three minutes four hours four minutes ఉంటుంది అంతే. ఇంకా మీరు చూసి కామెంట్ చేయండి. అలాగే మీరు నేను ఏవే చేశాను అనేది కూడా చూపిస్తాను ఈ బ్లాగ్లోని. మీతో మాట్లాడాలంటే ఇదే మాట్లాడటం చాలా రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది ఇలా మాట్లాడడం. వీడియోలో కనిపించి మాట్లాడదాం అనుకుంటే అస్సలు నాకు అవ్వలేదు ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో అనేది వరలక్ష్మి పూజ రోజు లెవెన్ ఓ క్లాక్కి వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. అలాగే మీ మీ టైంని కేటాయించి వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా హృదయ హృదయపూర్వక మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా హృదయ అలాగే నా వీడియో మనస్ఫూర్తిగా చూసిన వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye.